మండల శాఖ అధికారులకు, అలాగే విద్యాశాఖ అధికారులకు, ముఖ్యంగా పేరెంట్స్కు, అలాగే పత్రికా సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం ఎంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రైవేట్ స్కూల్తో పాటు ధీటుగా ప్రభుత్వ స్కూల్లో కూడా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అరేంజ్ చేస్తే ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి, మూడు నెలలకు ఒకసారి కంపల్సరీగా పిల్లలు స్కూల్లో మన పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు, చదువుతో పాటు క్రమశిక్షణ ఏ విధంగా ఉన్నారు, వాళ్ళని కలిసి తెలుసుకొని మాట్లాడే దానికోసం ఈ కార్యక్రమం చాలా ముఖ్యమైన కార్యక్రమం. మూడు నెలలకు ఒకసారి మీరు కూడా రోజు ఉండే పనులే కంపల్సరిగా ఈ కార్యక్రమం ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడానికి ప్రతిపాదించిందో మీరందరూ కూడా మీ కుటుంబంలో మీ పిల్లల బాగోగుల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు ఈ కార్యక్రమం తీసుకుంది. ఎందుకంటే ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి క్లాసులో యూనిట్ టెస్టులు, అలాగే క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ జరుగుతూ ఉంటాయి. ఏ సబ్జెక్ట్లో మన పిల్లవాడు లేకపోతే మన పాప అగ్రెసివ్గా చదువుతుంది, లేకపోతే ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉందో తెలుసుకునేదానికి ఈ కార్యక్రమం చాలా ఉపయోగపడుతుందని చెప్పి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని చెప్పి ప్రతి తల్లిదండ్రులకి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోజు రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ పాఠశాలలో ఈ రోజు ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా ఇది చాలా కష్టతరమైన శాఖ అయినా కూడా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల పిల్లలకి న్యాయం చేయాలి, విద్యలో వాళ్ళని ముందుకు తీసుకొని పోవాలని చెప్పి ఈ శాఖని కంపల్సరిగా విద్యాశాఖని ఈ రాష్ట్రంలో మోడల్గా తీర్చిదిద్దాలని చెప్పి ఎంతో ఆలోచనతో ఈ రోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు మీ ముందుకు తీసుకొని వస్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఏ క్వార్టర్లీ ఎగ్జామ్స్ అయిపోయేసరికి స్టడీ టెక్స్ట్ బుక్లు వచ్చాయి. ఈసారి ఆ విధంగా కాకుండా ఇందాక ఎంఏ గారు చెప్పారు, ఈ సంవత్సరం కూడా స్టార్టింగ్ డేస్ లోనే పిల్లలు ఇబ్బంది పడకూడదని చెప్పి టెక్స్ట్ బుక్లు మొత్తం కూడా అందించడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ కూడా ఆల్రెడీ బడ్జెట్ లో పెట్టి ఒక కమిట్మెంట్ తో పనిచేస్తా ఉన్నాడు యువ నాయకుడు లోకేష్ బాబు గారు. మీరు అందరూ కూడా తల్లిదండ్రులు కూడా ఇవన్నీ కూడా గమనించాలి. ఈ రోజు ఈ సమావేశంలో రాజకీయాలు మాట్లాడకూడదని చిత్తశుద్ధి ఏ విధంగా ఉందో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి, ఇంతకుముందు గవర్నమెంట్ లో అన్నం వండి పెట్టే ఆయాలకు కానీ వాళ్ళు కూడా ఇప్పుడు మూడు నెలలకు స్వీపర్స్ కి అమౌంట్ వచ్చే పరిస్థితి ఏముంది అనే ఆలోచనతో ఉండేవాళ్ళు. ఆ విధంగా ఉండకూడదు. పిల్లలతో కూడా బాధ్యతగా వాళ్ళు కూడా మనం ఏదైతే జాబ్ ఇచ్చామో ఆ జాబ్ను పర్ఫెక్ట్ గా నిర్వర్తించాలని చెప్పి ఎవ్రీ టైం టు టైం వాళ్ళకు కూడా పేమెంట్ ఇచ్చే పరిస్థితి, ఎంత క్రమశిక్షణ ఎంత చిత్తశుద్ధితో ఈ విద్యాశాఖ నడిపిస్తున్నాడో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి, ఆ రోజు మన ముఖ్యమంత్రి వర్యులు పేదవాళ్ళకు కూడా కార్పొరేట్ వైద్యం అందాలని చెప్పి ఆ రోజు గురుకుల పాఠశాలలో స్థాపించిన మహానాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పేదవాళ్ళు కూడా కార్పొరేట్ స్కూల్ లాగా గురుకుల పాఠశాల ఈ రోజు అవి మార్పు చెంది కేజీబీ అని, మోడల్ స్కూల్స్ అని ఇటువంటి వ్యవస్థ పేదవాళ్ళకు అందాలని చెప్పి విద్యా వ్యవస్థని ఆ రోజు గురుకుల పాఠశాల స్థాపించిన నాయకుడు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమం ఈ మోడల్ స్కూల్లో ఉలవపాడు మండలం అంటేనే చాలా ఇంట్రెస్ట్ గా ఉంటుంది. పేదవాళ్ళు ఎక్కువగా ఉండే మండలం ఈ ఉలవపాడు మండలం. తప్పనిసరిగా ఈ ఉలవపాడు మండలంలో ఏవైతే వెనకబాటు ముందుకు తీసుకోవాలి, ఈ నియోజకవర్గంలో ఉలవపాడు మండలం రాబోయే రోజుల్లో అన్ని రంగాల్లో ముందుకు తీసుకోవాలనే ఉద్దేశం ప్రతి కార్యక్రమం ఏ కార్యక్రమం స్టార్ట్ చేసినా కంపల్సరిగా ఉలవపాడు మండలం నుంచే నేను స్టార్ట్ చేస్తాను. ఎందుకంటున్నా అంటే ఇక్కడ పేదవాళ్ళకి న్యాయం చేయాలనే ఒక ఆలోచనతో మేము రాజకీయాల్లోకి వచ్చాము. తప్పనిసరిగా ఏదైతే ఆ కమిట్మెంట్ వచ్చామో ఈ నియోజకవర్గ ప్రజలకు అదే కమిట్మెంట్ తో పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇందాక వరుణ్ గారు చెప్పారు, తప్పనిసరిగా ఏదైతే ఈ స్కూల్ కి దాత స్థలం ఇచ్చాడో తప్పనిసరిగా ఈ ప్రభుత్వంలో అతనికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి తరఫున హామీ ఇస్తూ, అలాగే వాటర్ ప్రాబ్లం కూడా ఎండిఓ గారికి కూడా చెప్తాను. ఇమీడియట్ గా వన్ వీక్ లోనే ఈ స్కూల్లో బోర్ వేసి మీకు మంచి నీళ్లు అందించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి, అదేవిధంగా పేరెంట్స్ కూడా ఏవైతే ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్లు ఇష్యూస్ ఉన్నాయో రెవెన్యూ వాళ్ళు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఆ సమస్యను మా దృష్టికి తీసుకుని వస్తే సంబంధిత అధికారులు ఎవరైతే డిఓనో, ఆర్జేడీనో, లేకపోతే జిల్లా కలెక్టర్ గారికో, లేకపోతే అంతకంటే పెద్ద సీరియస్ ఇష్యూ అయితే మంత్రి గారి దగ్గర తీసుకొని పోయి ఆ సమస్యని ప్రాబ్లం సాల్వ్ చేస్తామని మీరు కూడా వాళ్ళ టీచర్స్ కి, మన టీచర్స్ ని కూడా పేరెంట్స్ కి ఇబ్బంది పెట్టకుండా మా దృష్టికి తీసుకుని వస్తే ఆ సమస్యని సార్ట్అవుట్ చేసి కంప్లీట్ చేస్తామని చెప్పి ఈ రోజు మీరందరూ కూడా ఇంత భారీ ఎత్తున ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి స్కూల్ యాజమాన్యానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజు విద్యతో పాటు క్రమశిక్షణ కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే ఈ రోజు సమాజంలో విద్య ఎంత అవసరం. మన రాష్ట్రంలో అయితే తెలుగు బస్సులు ఉంటాయి బోర్డుల మీద, అదే పక్క రాష్ట్రానికి పోతే ఇంగ్లీషు హిందీ ఉండే పరిస్థితి. మనం పక్క వాడిని అడిగి ఏ ఊరు పోవాలనేది కనుక్కునే పరిస్థితి. ఆ పరిస్థితి మన పిల్లల పిల్లలకు ఉండకూడదు. కంపల్సరిగా ఈ రోజు చదువు ఎంత ముఖ్యమో మనందరం కూడా తెలుసు. ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఎక్కువ శాలరీ తీసుకున్నారంటే ఆంధ్రప్రదేశ్ నుంచే ఉంటారు తప్పనిసరిగా. ఎందుకంటే ఎందుకు ఆంధ్రప్రదేశ్ లో అంత తెలివి గల పిల్లలు ఉన్నారని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు ఎప్పుడు చెబుతానే ఉంటారు. ప్రపంచంలో ఏ దేశానికి పోయినా ఎక్కువ శాలరీ తీసుకునే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ లో ఉంటారని చెప్పి ఆ రోజు ఈ రాష్ట్రానికి సాఫ్ట్వేర్ వ్యవస్థను తీసుకొచ్చి వ్యవసాయ కుటుంబాల్లో, అలా వ్యవసాయ కూలీ కుటుంబాల్లో ఈ రోజు కొన్ని ఫ్యామిలీల్లో బ్రహ్మాండంగా గుండె మీద చేసుకుని నిద్రపోతా ఉన్నారు. ఒక్కొక్క ఫ్యామిలీకి లక్ష రూపాయలు, యాభై వేలు, అరవై వేలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ, ఫార్మా కంపెనీల్లో కానీ రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి విపరీతమైన పెట్టుబడులు రాబోతా ఉన్నాయి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని చూసి ఈ రాష్ట్రం మూడు పువ్వులు ఆరు కాయలుగా కాబోతా ఉంది. తప్పనిసరిగా డిగ్రీ చదువుకున్న ప్రతి యువకుడికి ఉద్యోగ భద్రత కల్పించే బాధ్యత, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలని చెప్పి ఈ రాష్ట్ర మన IT శాఖ మంత్రులు లోకేష్ బాబు గారు ఒక నిర్ణయంతో ముందుకు పోతున్నారు. తప్పనిసరిగా మీరందరూ కూడా ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. తప్పనిసరిగా టెన్త్ ఇంటర్మీడియట్ ఆగిపోకుండా మీరందరూ కూడా పేరెంట్స్ ఆడపిల్లల్ని, మగపిల్లల్ని డిగ్రీలు కంప్లీట్ చేస్తూ, అలాగే ఇంజనీరింగ్ కంప్లీట్ చేస్తూ మీ భవిష్యత్తుకి బంగారు బాట వేసే విధంగా మన పిల్లల్ని తయారు చేయాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి యాజమాన్యానికి మరొకసారి వీరేపల్లి గ్రామ సోదరి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
Thank you sir, thank you so much. అదేవిధంగా two thousand twenty four two thousand twenty five academic ఇయర్లో జరిగిన S A SAMP one SAMP two అనే ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ టూ మార్కుల ఫలితాల కోసం. ఈ